హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం చేదు లేకుండా కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కాకరకాయ చాలామంది చేదు ఉంటుందని ఇష్టపడరు కదా, బట్ నేను చేదు లేకుండా చిన్నపిల్లలు కూడా తినగలిగేలాగా యమ్మీ యమ్మీగా కాకరకాయ ఉల్లికారం చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కాకరకాయతో మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క కాకరకాయ రెసిపీ చేదు అస్సలు ఉండదండి. సో ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి. యమ్మీ యమ్మీగా ఉండే ఈ కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మీకు ఎన్ని కాకరకాయలు కావాలన్నా అన్నీ తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కాకరకాయలతో చేస్తున్నాను. వీటిని బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత పైన ఇదంతా ఉంది కదా, గార అంటారు కదా, అదంతా ఇలా పీల్ చేసేసేయండి. పీల్ చేసేసి ఇలా నైఫ్తో మధ్య కట్ చేసుకోండి పైనుంచి కింద వరకు. తర్వాత లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసేయండి. సో కండ అట్లే పెట్టేసేయండి, సీడ్స్ ఒక్కటి తీసేసేయండి. కండ పీకేస్తే ఇంకేముంటుంది కదా, సో అందుకని విత్తనాలు ఒక్కటి తీసేసి ఇప్పుడు ఇలా ఎడ్జ్ పార్ట్ కొంచెం ఉంటుంది కదా, అది కట్ చేసి పడేసి ఇంకా మిగతావి ఇలా స్లైసెస్గా చేసుకోండి. సో స్టఫింగ్కి వీలు అయ్యేలాగా చేసుకోండి. సో చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా లైట్గా సాల్ట్ అండ్ పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టండి టైం ఉంటే, లేదంటే కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే మన చేదంతా పోగొట్టడానికి అనమాట ఇది. సో అందుకనే ఇలా పసుపు ఉప్పు అంతా లోపలికి అంత బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. అవి ఫిఫ్టీన్ మినిట్స్ నానేలోపు మనము ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి ఇలా కాసేపు ఫ్రై చేసిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ నేను ఒక త్రీని ఇలా కట్ చేసుకున్నా అండి. వీటిని వేసేసేయండి. మనకు ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇప్పుడు మనము వెల్లుల్లి రెబ్బలు కొన్ని, కొద్దిగా చింతపండు వేసి ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మనం బ్యాల్ వేస్తాం కదా స్టార్టింగ్, అవి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అప్పుడు ఈ ఆనియన్ అవన్నీ వేసిన తర్వాత ఎలాగో మగ్గుతుంది కాబట్టి సరిపోతుంది. సో చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ధనియాల పొడి, సాల్ట్ ఈ బ్యాటర్కి ఒక్కటి సరిపోయేటట్టు వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా కాకరకాయ, సో అందుకనే ఈ బ్యాటర్ సరిపడా ఉప్పు, కారం స్పైసెస్కి తగ్గట్టు వేసి మిక్సీ పట్టి ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోండి. సో అంతలోపు మన కాకరకాయలు కూడా బాగా ఉప్పు అబ్జర్వ్ చేసుకున్నాం. సో ఇలా పిండేస్తే ఏంటంటే చేదంతా వెళ్ళిపోతుంది అనమాట. మనకు జ్యూస్ లాగా వస్తుంది కదా, అదంతా చేదు. సో ఇలా చేస్తే మన కాకరకాయ అనేది చేదు లేకుండా ఉంటుంది. ఇలా స్క్వీజ్ చేసేసి ఒక వేరే ప్లేట్లో ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసేసేయండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోండి. పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, రెండు పక్కల లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. మళ్ళీ బ్లాక్ అయ్యేంత వరకు చే పెట్టుకోకండి, ఎందుకంటే మళ్ళీ మనం ఉల్లికారం స్టఫ్ చేసి దీన్ని లైట్గా ఫ్రై చేస్తాం కాబట్టి. సో అందుకనే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకోండి. సో చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే రెండు వైపులా కూడా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఓ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారిద్దాము. చల్లారిన తర్వాత అప్పుడు మనము ఇందాక మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, అది ఈ రింగ్స్లోకి స్టఫ్ చేయాలన్నమాట. సో ఇలా చేస్తే, ఇలా ఆయిల్ ఉప్పులు పసుపు పెట్టి నానబెట్టి ఇలా ఫ్రై చేసామంటే మనకు అసలు చేదు అనేదే ఉండదు. తర్వాత ఇలా ఉల్లికారంని ఇలా కాకరకాయ హోల్స్లోకి ఇలా స్టఫ్ చేయండి. నూనె వంకాయకి ఎలాగైతే నించుతామో అలా ఇలా నించేసుకోండి కాకరకాయ ముక్కలన్నీ. సో ఇలా రెండు వైపులా బాగా ఫుల్ అయ్యేటట్టు ఇలా నించేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఇంకా ఏమన్నా పేస్ట్ మిగిలి ఉంటే దాన్ని అలాగే పెట్టుకొని మనము ఫ్రై చేసేటప్పుడు వేస్తే మనకు గ్రేవీగా బాగుంటుంది అనమాట ఇది. సో అందుకనే దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఎక్కువ ఆయిల్ వేయకండి, కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాం కదా. అండ్ ఆనియన్ కూడా బాగా మగ్గిపోయింది. సో జస్ట్ ఫ్రై చేసుకోవాలి, అందుకనే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసి సిమ్లోనే లేదా మీడియం హీట్లో, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి, మాడిపోతాయి. తర్వాత కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీలో మిగిలిపోయిన మసాలా ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసి కొద్ది కరివేపాకు వేసి ఇదంతా బాగా ఫ్రై అవ్వనివ్వండి. సో ఫ్రై అయ్యి దగ్గర పడేంత వరకు కొంచెం లైట్గా ఆయిల్ రిలీజ్ చేసేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎమ్మీ ఎమ్మీగా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రోటీస్లోకైనా దేంట్లోకైనా సెట్ అవుతుంది. సో చూడండి ఆయిల్ రిలీజ్. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. సో టెంప్టింగ్గా ఉండే కాకరకాయ ఉల్లికారం మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day. Thank you very much.